అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. Khammam జిల్లాలో బీజేపీ ఈసారి పాగా వేసేందుకు పెద్ద ఎత్తున ప్రచారాలు అయితే మొదలుపెట్టింది. ఇప్పటికే బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్రావు గ్రామ గ్రామాన కూడా పెద్ద ఎత్తున పర్యటిస్తున్నారు. ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున ఆయనకి మద్దతు కూడా లభిస్తుంది. ప్రస్తుతం మనం ర్యాలీ కూడా చూసాం. వందలాదిగా పెద్ద ఎత్తున బీజేపీ ర్యాలీ ఖమ్మం జిల్లాలో ఇంత పెద్ద ఎత్తున జరగడం ఇదే మొదటిసారి. ప్రస్తుతం మనతో పాటు అభ్యర్థి వినోద్రావు గారు ఉన్నారు. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
చాలా బాగుందండి. ప్రజల దీవెనలతోటి, ప్రజల ఆశీస్సులతోటి, నరేంద్ర మోడీ గారు ఏ స్ఫూర్తితోటి నన్ను ఇక్కడికి పంపించిండో, ఏ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చి పంపించిండో, అది నేను ప్రజల దగ్గరకు తీసుకెళ్ళినప్పుడు వారు ఇచ్చిన అపూర్వ ప్రేమ, ఆప్యాయత, దీవెనలు ఇవన్నీ నన్ను ముందుకు నడిపిస్తున్నాయి. ఈ రోజు మండు టెండలలో కూడా ఇంతమంది గంట గంటన్నర వెయిట్ చేసి చేస్తున్నందుకు ఇది వారి దీవెనలు, వారి ఆశీస్సులు.
సార్, గతంలో ఎప్పుడూ కూడా ఇంత పెద్ద ఎత్తున బీజేపీ ర్యాలీలు చూడలేదు. గతంలో అభ్యర్థులు పోటీ చేశారు, కానీ ఇంత పెద్ద ఎత్తున పార్లమెంట్ టార్గెట్ చేసి బీజేపీ కమలం పార్టీ వ్యూహం ఎలా ఉండబోతుంది? మీ విజయావకాశాలు ఎట్లా ఉండబోతున్నాయి?
నరేంద్ర మోడీ గారు ఒక గొప్ప నాయకుడు. నిదర్శనం ఏంటంటే ఖమ్మం జిల్లాలో గత 10 సంవత్సరాలలో అభివృద్ధి తక్కువైతుందని తెలిసి వారు ఏరి కోరి వారు ఉన్న నమ్మకస్తులు, సైన్య లీడర్స్ అందరినీ మోటివేట్ చేసి ఇక్కడికి పంపించి వారు దీన్ని పర్యవేక్షిస్తున్నారనడానికి మొన్న సాక్షాత్తు రాజ్నాథ్ సింగ్ గారే ఇక్కడికి వచ్చిండ్రు. అంటే మా ఖమ్మం ప్రజలు కూడా రియలైజ్ అయింది ఏంటంటే గత 10 సంవత్సరాలలో ఏ అభివృద్ధి కానీ కాలేదు, విద్య ఏ హాస్పిటల్ రాలేదు, ఉన్న హాస్పిటల్ కాలేదు, వైద్యం
Okay,
colleges రాలేదు, ఇండస్ట్రీస్ రాలేదు, రైతుల కోసం ఏదన్నా ఒక ఇండస్ట్రీ రాలేదు, ఒక పరిశ్రమ రాలేదు, కార్మికుల కోసం ఏదన్నా పరిశ్రమ రాలేదు.
yes,
అలా ఏ రంగంలో చూసినా అభివృద్ధి శూన్యం. అందుకనే ప్రజలు ఈసారి విద్య, వైద్య, ఉపాధి ఈ 3 రంగాలలో మేము దీని మీద ఫోకస్ చేస్తున్నాం. అదే ఇంకొకటి, కేంద్రంలో పథకాలు ఉన్నాయి, ఇచ్చేవాడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు, కానీ తెచ్చేవాడు ఎవరు లేరు.
okay,
కాబట్టి ఇచ్చేది మనమే, తెచ్చేది మనమే, ఇచ్చేది మీరే, తెచ్చేది మీరే అని ప్రజలు అనుకుంటున్నారు. అందుకనే ఇంత అనూహ్య స్పందన. ఎవరన్నా ఏదన్నా మాట చెప్తే ఖమ్మం ప్రజలు చైతన్యవంతులు, వారు ఒకటి నమ్ముతారు, నమ్మి అవకాశం ఇస్తారు. మరి గత 2 బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వారిని నమ్మి వారికి పట్టం కట్టారు. ఇప్పుడు మమ్మల్ని నమ్ముతున్నారు, మాకు దీవెనలు ఇస్తున్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఏది చెప్తే అది చేశారు.
ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ చెప్పింది తప్ప చేయలేదు. కాబట్టి ప్రజలు వాళ్ళకి వారి ప్లేస్ వారిది చూపిస్తున్నారు, మాకు దీవెనలు ఇస్తున్నారు, వారికి శాపనార్థాలు పెడుతున్నారు. ఎవరైతే చేస్తారో వారు ప్రజలు గుర్తిస్తారు. అదేవిధంగా ఎవరైతే సేవ చేస్తారో అది నరేంద్ర మోడీ గారు గుర్తిస్తారు. గత 10 సంవత్సరాల నుంచి నేను సామాజిక సేవలు చేసినప్పుడు నాకు పిలుపునిచ్చి నన్ను ఖమ్మం బిడ్డను కాబట్టి, ఖమ్మం గడ్డ బిడ్డను కాబట్టి నీకున్న ఎక్స్పీరియన్స్ తోటి నేను ట్రైబల్ డెవలప్మెంట్లో చేసిన, ఉమెన్ ఎంపవర్ చేసిన, రైతులు ఆర్గానిక్ అగ్రికల్చర్ మీద చేసిన, స్లమ్ ఎడ్యుకేషన్ మీద చేసిన, నేను డబల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ని. నాకున్న ఎక్స్పీరియన్స్ తోటి నేను రైతు బిడ్డని. నాకు ఇక్కడ ఇప్పటికి కూడా వ్యవసాయదారే, ములకల్పల్లి మండలం తిమ్మంపేట మా ఊరు, అక్కడ కూడా వ్యవసాయం చేపిస్తా. ఇవన్నీ సమగ్రహంగా ఉంది కాబట్టి నాలాంటి సైనికుల్ని ప్రజల దీవెనల కోసం నరేంద్ర మోడీ గారు పంపించారు. విశేష స్పందన వస్తుంది. నాది ఒకటే అప్పీల్, ఇన్ని రోజులు గత 10 సంవత్సరాలు ఖమ్మంలో అభివృద్ధి కాలేదు. ఇది ఖమ్మం ఏం పాపం చేసింది? దేశంలో, భారతదేశం ప్రపంచంలో పెరుగుతుంది, అది గొప్ప దేశం కింద అవుతుంది, మూడో ఆర్థిక వ్యవస్థలాగా దిశలో వెళ్తుంది. ఇవాళ కంట్రీ సెక్యూర్డ్ ఉందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. నేను నిన్న ఒక చాయ్ బండి ఆయన దగ్గరికి వెళ్తే ఈ సెక్యూరిటీ గురించి వారు ఎంత స్పష్టంగా చెప్పిందంటే, మేము ఈరోజు ఇంత సుఖంగా ఉన్నామంటే మా కంచె బాగా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు రైతు ఏమంటుండంటే మా కంచె బాగుంది, మా పొలానికి చూసేటోళ్ళు లేరు, మాకు నరేంద్ర మోడీ గారు నీళ్ళు ఇస్తా అంటున్నారు, ఎరువులు ఇస్తా అంటున్నారు, కానీ అవి దక్కేది లేదు. కాబట్టి పొలం మీరే చేయాలి, పనులు కూడా మీరే చేయాలని వారికున్న అండర్స్టాండింగ్లో నాకు చెప్తున్నారు.
రైట్. సార్, జిల్లా రాజకీయాల్లో చాలా మంది లీడర్స్ వచ్చారు పోయారు, కానీ స్లో పాయిజన్ లాగా క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్న మీరే ఎక్కువగా 3-4 నెలల నుంచి కూడా ప్రతినిత్యం ప్రజల్లో ఉంటున్నారు. గతంలో మీరు చేసిన బిజినెస్లు కావచ్చు, మిగతా సెక్టార్లు వేరు, కానీ ఒక్కసారిగా ఈ ప్రాంతం మీద ఇంత అభిమానంతో ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే ప్రజల నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ వస్తుంది?
ఇది నేను ఇందాక చెప్పినట్టు గత 10 ఏళ్ళ నుంచి నేను సామాజిక సేవలో ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ తోటి నేను నిరంతరం రైతుల మధ్య ప్రజల మధ్య తిరిగినోడిని. ఆదిలాబాద్ కాడ నుంచి, వికారాబాద్ కాడ నుంచి, తాండూరు కాడ నుంచి, మన నర్సాపూర్ కాడ నుంచి అన్ని రైతులతోటి లేదా మహిళలతోటి లేకపోతే వృద్ధులతోటి, సో అన్ని రంగాలలో నాకు ఉంది. కాబట్టి ఈసారి ఖమ్మం జిల్లాలో నా సేవలు అవసరమని నాకు అనిపించింది. నేరుగా ప్రజా జీవితంలోకి వచ్చి ఇంకా సేవ చేయొచ్చని నాకు అనిపించి నరేంద్ర మోడీ గారి పర్మిషన్ తీసుకొని వారి పెద్దలు నడ్డా గారు, కిషన్ రెడ్డి గారు వారు నా మీద ఇది ఈ అవకాశం ఇచ్చినందుకు నా వంతు కృషి నేను చేస్తున్నా. మా జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ కానీ, భారతీయ జనతా పార్టీ ఇతర లీడర్స్ కానీ సంపూర్ణంగా మద్దతు ఇచ్చి నేనెంత తిరుగుతున్నా వారు నాకంటే ఎక్కువే తిరుగుతున్నారు. ఇది ఒక స్ఫూర్తి. భారతీయ జనతా పార్టీలో అందరిని ఉద్దేశించి చేస్తారు. ఇవాళ మా ఎంఆర్పిఎస్ సోదరులు వారు కూడా ఇంత ఎండలలో వారి నాకు అండగా నిలిచి, ఎందుకు ప్రజలు కానీ ఎంఆర్పిఎస్ సోదరులు కానీ నరేంద్ర మోడీ గారి మీద విశ్వాసం. 30 సంవత్సరాల నుంచి వారికి నెరవేరిన కల నరేంద్ర మోడీ గారు 3 గంటలలో వారికి సొల్యూషన్ ఇచ్చిండ్రు. మేరా చోటా బాయ్ అని వారికి సంబోధించిండ్రు. ఇది ఒక్క నరేంద్ర మోడీ గారి వల్లనే అవుతుంది. మీరు 600 సంవత్సరాల కల నెరవేర్చిండ్రు. రామ జన్మభూమి ప్రాణ ప్రతిష్టప్పుడు మేమందరం ప్రతి భారతీయుడు హిందువులు గుళ్ళో ఉన్నప్పుడు ఏ ఒక్క కాంగ్రెస్ లీడర్ అన్నా, ఏ ఒక్క బీఆర్ఎస్ లీడర్ అన్నా ఏ గుళ్ళోనా కనిపించాడా అంటే మనకి సాంప్రదాయం అవసరం లేదా? ఈ రోజు సివిల్ సర్వీసెస్ అయినాయి, మొన్న వచ్చింది రిజల్ట్ వచ్చింది. ఎవరన్నా లోకల్ వాళ్ళు వచ్చిందా అంటే మనకి ఉద్యోగాలు అవసరం లేదా? మనకు మంచి వైద్యం అవసరం లేదా? మన ఖమ్మం ఏం పాపం చేసింది? ఇది మన అభివృద్ధి కోసం, మన ఖమ్మం కోసం ఈసారి ప్రజలు కంకణం కట్టుకొని అబద్ధాలు చెప్పేటోళ్ళకి గుణపాఠం చెప్పి నిర్ణయించుకున్నారు. ఈసారి ఘన విజయం దిశగా రాముల ఆశీస్సులతోటి నరేంద్ర మోడీ గారి మీద ఉన్న దానికోసం వారి మీద ఉన్న విశ్వాసం, నమ్మకం.
ఓకే సార్, ఇంకొకటి, మీరు అభ్యర్థి తిరుగుతున్నారు కానీ మీ ఫ్యామిలీ అంతా కూడా క్షేత్రస్థాయిలో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. మీ వైఫ్ కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి అందరినీ కలవటం, వాళ్ళందరినీ కూడా ఒకసారి ఛాన్స్ ఇవ్వమని అడగటం, ఎట్లాంటి సపోర్ట్ దొరుకుతుంది సార్ ఫ్యామిలీ?
ఫ్యామిలీ నుంచి ఇప్పుడు ఏదన్నా కుటుంబం బాగుంటేనే మిగతా బాగుంటుంది అంటే నరేంద్ర మోడీ గారు చెప్పేది భారతీయ జనతా పార్టీ ఏదైనా అదే మీరు చూసుకోండి. భారతీయ జనతా పార్టీ అనేది ఒక పెద్ద కుటుంబం లాంటిది. కుటుంబంలో అందరు బాగుంటే కుటుంబ పెద్ద బాగుంటారు అంటారు. అలానే మా చుట్టూ కూడా కుటుంబం హెల్ప్ ఉంటేనే ఎవరన్నా బయటికి పోయి పని చేయగలుగుతారు. ఈరోజు మా గత 10 ఏళ్ళ నుంచి నేను చేసే ప్రతి దాంట్లో వీలైనప్పుడల్లా మా కుటుంబం పాల్గొంటుంది. ఇప్పుడు కూడా వారు ప్రజల దగ్గరకు వచ్చి వారు నరేంద్ర మోడీ గారికి ఓటేయమని, మాకు ఖమ్మం కమలం కావాలని వారు చేసినప్పుడు వారు కూడా ప్రజల నుంచి వచ్చిన దీవెనలు కానీ ఇది కానీ అనూహ్యం. ఒక క్యాండిడేట్కి ఎంత ఇస్తున్నారో క్యాండిడేట్ తరఫున క్యాన్వాస్ చేసిన ప్రతి ఒక్కరికి వారు ప్రతి ఒక్కరు ఎంపీ అభ్యర్థి అని వారు చూస్తున్నారు. ఇది ఖమ్మం జిల్లాలో జరుగుతున్న ప్రపంచం.
రైట్. ఇంకొకటి, ఖమ్మం జిల్లాలో గతంలో బీజేపీ పార్టీలో కొన్ని విభేదాలు ఉండే, కానీ మీరు ఎంపీ అభ్యర్థిగా అనౌన్స్ అయ్యి మీరు వచ్చి ప్రచారం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా అందరి మధ్య సమన్వయం కుదురుతుంది, అందరూ ఏకతాటిపై నిలుస్తున్నారు. ఎలా వాళ్ళందరినీ ఎట్లా కలిపారు సార్?
ఇది నా పక్కన నడుస్తున్న మా జిల్లా అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో వారి సైన్యాధిపతి ఉండి మమ్మల్ని అందరినీ ఏకతాటిపైన నడిపిస్తున్నారు.
ఓకే ఓకే
ఇది వారి మీద, వారి సారథ్యం మీద వారి ఎబిలిటీ మీద వారు ఈరోజు అందరినీ ఒక తాటి మీద చేస్తున్నారు.
ఖమ్మం జిల్లాకు సంబంధించి పార్లమెంట్ ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చినాయి అనేక పార్టీలు, కానీ ఎప్పుడు ఏ పార్టీ కూడా సరిగ్గా చేసింది లేదు. బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్నా కూడా ఖమ్మం జిల్లాకి ఏం చేసిందంటే ఏం చెప్తారు? మీరు ఇంకా ఒకవేళ గెలిచినట్టయితే ఎలాంటి హామీలు ఇవ్వదలుచుకున్నారు ప్రజలు?
ఈరోజు ఖమ్మం జిల్లా చుట్టూ ఓ మణిహారం లాగా నేషనల్ హైవేస్ తయారవుతున్నాయి. అది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. ఈరోజు ఈ మన నడుస్తున్న సిమెంట్ రోడ్స్ కూడా కేంద్ర నిధులతో అయింది. ఇక్కడ ఉన్న మరుగుదొడ్డులు కూడా కేంద్ర నిధులతో అయింది. ఏ ఏ వసతులు కానీ మన వైకుంఠ ధామం అది కేంద్ర నిధులు, ఇవన్నీ ఉచిత రైస్, ఉచిత బియ్యం ఇంకా 2025 వరకు ఎక్స్టెండ్ చేసిండ్రు. లక్పతి దీదీలు 6 కోటి మందిని చేసిండ్రు. ఇంకా 2 కోట్లు చేస్తామని మనం మన సంకల్ప పత్రంలో చేసినాం. అనేక పనులు మనం అడిగినా అడగపోయినా నరేంద్ర మోడీ వారికి వీలైనంత వరకు చేస్తున్నాం. కానీ అడిగితే మనం ఎంత చేస్తాం అనేది ఖమ్మం ప్రజలు వాళ్ళు గమనిస్తున్నారు.
అంటే క్షేత్రస్థాయిలోకి వెళ్ళినప్పుడు ప్రజల నుంచి ఎట్లాంటి సంకేతాలు వస్తుంది సార్? అయోధ్య టెంపుల్ నిర్మాణం తర్వాత బీజేపీ మీద చాలా వరకు కూడా పాజిటివ్ వైబ్రేషన్ వచ్చింది తెలంగాణలో. ఖమ్మం జిల్లాలో ఆ ప్రభావం ఉంటుంది, కమ్యూనిస్ట్ జిల్లా కాబట్టి.
ఖమ్మం జిల్లా కానీ కమ్యూనిస్ట్ జిల్లా కానీ ఏదైనా భారతదేశంలో ఖమ్మం ఉంది కాబట్టి ప్రతి భారతీయుడి గుండెల్లో రాముడు ఉన్నాడు, వారి వారి రాముడు ఉన్నాడు. ఇది ఖమ్మం భద్రాచలం, మన దక్షిణ అయోధ్య లాంటి భద్రాచలం మన దగ్గర ఉందని. ఇదంతా రామభక్తులే, ఇదంతా రామమయమే. ప్రతి భారతీయుడి గుండెల్లో ఉన్నది రాముడే, వారు రాముడు భక్తే. కాబట్టి ఇది ఇదే ఏదో ఉప్పొంగిన ఇది ఇప్పటిది కాదు, అది జనాలలో ఉంది, అది ఇప్పుడు కనపడుతుంది.
రైట్, వినోద్ రావు గారికి మేము ఎందుకు ఓటేయాలని మిమ్మల్ని ఎవరన్నా అడిగినట్టయితే, అభ్యర్థించినట్టయితే ఏం చెప్తారు?
ఇది ఇక్కడ ఒక విచిత్రం, ఇక్కడ ఒక విచిత్రం అనవచ్చు. నేను ఎప్పుడైతే ప్రజల దగ్గరికి వెళ్తున్నానో, నాకు ఓటు వేయాలి అని అడగముందే నరేంద్ర మోడీ గారికి వారు ఓటు ఎందుకు వేస్తున్నారని వారే నాకు చెప్తున్నారు. ఒకరు అంటున్నారు మాకు పథకాలు రావాలి, మీరు ఇచ్చేవాళ్ళు వాళ్ళు ఉంటే తెచ్చేటోళ్ళు మాకు కావాలని. ఇంకో వాళ్ళు అంటున్నారు కాంగ్రెస్ తప్పుడు గ్యారంటీలతోటి మమ్మల్ని మోసం చేసిందని. ఇంకోళ్ళు అంటున్నారు గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడ మా కాలేజీ, హాస్పిటల్, ఫ్యాక్టరీలు ఇంకేమి కూడా రాలేదని. నేను అడక్క ముందే వారు చెప్తున్న ఇది కాబట్టి వాళ్ళకి ప్రజలు చైతన్యవంతులు. ఖమ్మం జిల్లా చైతన్యులు, ఏ అవ్వ కానీ ఏ తాత కానీ మీరు నరేంద్ర మోడీ గారికి ఎందుకు వేస్తున్నాను, వారు ఎందుకు వెయ్యాలని వారే చెప్తున్నారు. కాబట్టి నాకు ఆ అవకాశం తక్కువ వస్తుంది. వారు నన్ను ఉత్తేజపరిచి వారి దీవెనలు ఇచ్చి మీరు ఢిల్లీ పోవాల్సిందే, మా ప్రతినిధి కింద మీరు మా గోడు మీరు అక్కడ వినిపించాల్సిందే, 10 సంవత్సరాల నుంచి జరగని అభివృద్ధి మీరు 5 సంవత్సరాలలో తేవాల్సిందే, ఈసారి మోడీ గారి దృష్టి ఇక్కడికి పెట్టాల్సింది అని వారు మాకు దీవిస్తూ వేడుకుంటున్నారు. ప్లస్ ఆశీర్వాదం కూడా చేస్తున్నారు.
రైట్, రాజకీయ పార్టీలు అంటే కామన్గా బీఆర్ఎస్ కావచ్చు, అటు కాంగ్రెస్ కావచ్చు, రెండు కూడా ఒకటి మీద ఒకటి ఆరోపణలతోటే కాలం వెలదీస్తుంది. కానీ మీరు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ప్రజలను కలవటం, ఇంత సాఫ్ట్ కార్నర్ లీడర్గా ఉండటం, ప్రజల నుంచి ఏమన్నా ఎట్లా ఉంది సార్ రెస్పాన్స్?
ఎవరికైనా ప్రజలైనా ఎవరైనా సరే, కశ్మీర్ అయినా కన్యాకుమారి అయినా ఖమ్మం అయినా పని చేసేటువంటి కోరుకుంటారు కానీ మాటలు చెప్పేటోళ్ళు కోరుకోరు. ఏమమ్మా మీకు మాటలు చెప్పి ఎవరైనా మోసాలు చేస్తే కావాలా? లేదు అంటే వచ్చి మీకు ఏం కావాలి, మీకు ఏం కావాలని చేసేటోడు కావాలా? నరేంద్ర మోడీ గారు కావాలా, రాహుల్ గాంధీ గారు కావాలా? నరేంద్ర మోడీ గారు ఎందుకు కావాలి అంటే పని చేస్తారు కాబట్టి. వీళ్ళు రాహుల్ గాంధీ ఎందుకు కావద్దు, ఏవో గాల్లో చెప్పి ఇది మేడ, తర్వాత అడిగితే అది గాల్లో వచ్చి కొట్టుకుపోయింది నేనేం చేస్తా అంటారు, అంతే కదా. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఈ రోజు మహిళలకి 2500 ఇస్తున్నారు, గ్యాస్ ఉచితంగా ఇస్తున్నారు, ఇంకా 15,000 25,000 ఇస్తున్నారు. ఇచ్చారా? లేదు. నరేంద్ర మోడీ గారు ఏదన్నా అంటే అది ఖచ్చితంగా వారు అమలు చేస్తారు. ఇది ప్రజలు చెప్తున్న తీర్పు. మా తమ్ముడి నుంచి, మా అన్న నుంచి, మా అమ్మ నుంచి, అవ్వ నుంచి వచ్చేది ఇది కాబట్టి, ఇది ప్రజల నుంచి వచ్చేది కాబట్టి వాళ్ళ దగ్గర తీసుకెళ్తారు.
రైట్,
రేషన్ బిల్లు ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి అవన్నీ ఇంకా ఎక్స్టెండ్ కూడా చేస్తున్నారు. చూడండి, వీళ్ళందరూ నాకంటే పథకాలు వాళ్ళకే.
ఎస్ సార్, ఇంత పెద్ద ఎత్తున ర్యాలీగా మీరు వెళ్ళి ప్రజల్లో మీరు ఇంత ఎత్తున ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ప్రజల నుంచి రెస్పాన్స్ తో పాటుగా లోకల్ గా ఉన్న లీడర్స్ కూడా మిమ్మల్ని కొంత విమర్శలు చేసే అవకాశం ఉంది. కానీ మిమ్మల్ని విమర్శించిన పరిస్థితి కనపడుతుంది జిల్లా రాజకీయాల్లో. దీన్ని ఎట్లా అనిపిస్తుంటది?
ఈరోజు లీడర్ అయినా ఇంకెవరైనా సరే, ఏ మతస్థుడైనా సరే, వారికి మన ప్రాంతం గురించి, మన జన్మభూమి గురించి ఉన్న ప్రేమ మిగతాది అతీతం. ఫస్ట్ మన ఊరు, మన ప్రాంతం, మన ఇది, మన దేశం కాబట్టి దేశభక్తి ఉన్న ప్రతి ఒక్కడు పార్టీని వదిలేసి ఈసారి మాత్రం మోడీ గారు కావాలని వారు కోరుకుంటున్నారు. ఇది అందరి దగ్గర నుంచి వచ్చిన.
Right sir, thank you sir, all the best sir. మీ ప్రచారం చాలా బాగుంది. రైట్, ఇది మొత్తం మీద లోకల్ గా ఉన్నటువంటి పబ్లిక్ తో తనకున్న పరిచయాలతో అలాగే గ్రౌండ్ లెవెల్లో కూడా తనకున్న గ్రిప్ తోటి ప్రచారం పెద్ద ఎత్తున చేస్తున్నట్టుగా ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి బీజేపీ పార్టీకి సంబంధించి వినోద్రావు అయితే చెప్తున్నారు. ఇక్కడ ప్రత్యేక నరేష్ కిరణ్, ఖమ్మం.